Hi, welcome to Lovetalkies. Pranayam episode number 23. తనతో కలిసి 3 నెలల పాటు జర్నీ చేసి ఆ తర్వాత అదితి నిర్ణయాన్ని చెప్పమని అడిగాడు అక్షిత్. అతని మాటకు ఓకే అని చెప్పిన మేనక రూమ్కి వచ్చిన తర్వాత అక్షిత్ ప్రపోజల్కు ఒప్పుకొని తప్పు చేశానేమోనని కంగారు పడుతోంది. అది చూసిన సనా ఆమెకు నచ్చ చెబుతూనే, మరి అలా అనుకున్నప్పుడు అక్షిత్ సార్తో మీరు ఎందుకు ఓకే చెప్పారు? మీరు ఓకే చెప్పారు అంటే అర్థం అతని ప్రేమకు మీరు లొంగిపోయారని కదా. ఇదంతా చూస్తుంటే మీ మైండ్ అతని ప్రేమను వద్దనుకుంటున్నా మీ మనసు మాత్రం అతన్ని కావాలనుకుంటుంది మేడం అని అంది. ఆ మాటకు మేనక తడబడుతూ, నోనో అదేం లేదు, నా మనసు అతన్ని కావాలనేమనుకోవడం లేదు అని అంది. ఓ అవునా, మరైతే ఎందుకు టెన్షన్ పడుతున్నారు? ఒకవేళ అక్షిత్ సార్ చూపించే ప్రేమకు ఈ 3 నెలల్లో మీరు అతనితో లవ్లో పడతారని మీరే భయపడుతున్నారేమో అని నవ్వుతూ అంది సనా. ఆ మాటకు సనా వైపు కోపంగా చూస్తూ, ఇక నువ్వు ఈ పిచ్చి మాటలు ఆపకపోతే నిన్ను ఈ రాజస్థాన్ ఎడారిలోనే కప్పెట్టేస్తాను అని బెదిరించింది మేనక. దాంతో సనా ఒక్కడుగు వెనక్కి వేసి, మేడం నన్ను బెదిరించి ఆపడానికి ట్రై చేయొచ్చు, కానీ మీ మనసుని మాత్రం ఆపలేరు. మీ మనసుకు నచ్చిందే మీరు చేయాలి, అప్పుడే మీరు హ్యాపీగా ఉంటారు అని అంది. నిన్ను ఆపమని చెప్పానా? కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అంది మేనక. సరే సరే, ఇక నేను సైలెంట్ మేడం అని బుద్ధిగా తలూపి తన పెదవులకు జిప్ వేస్తున్నట్లు యాక్ట్ చేసింది సనా. దాంతో గుడ్, నేను బాగా టైర్డ్ అయిపోయాను, ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి అప్పటి వరకు సైలెంట్గా అక్కడ జరిగేది చూస్తున్న శ్రీనివాస్ వైపు చూసి, శ్రీనివాస్ గారు, ఈరోజు షూటింగ్లో జరిగిన కొంత ఫుటేజ్ను ఎడిట్ చేసి సోషల్ మీడియాలో అప్డేట్ చేయండి. నేను గ్లోరీ ఎండార్స్మెంట్ను తీసుకున్నానని అందరికీ తెలిసేలా చేయండి. అది చూసి ఆ దియా ఫ్యాన్స్ మనకి ఫ్రీగా పబ్లిసిటీ ఇస్తారు అని చెప్పింది. ఓకే మేడం, అర్థమైంది, మీరు రెస్ట్ తీసుకోండి, నేను చూసుకుంటాను అన్నాడు శ్రీనివాస్. దాంతో ఓకే అంటూ తన రూమ్లోకి వెళ్ళిన మేనక ముందుగా ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళి చల్లని నీటితో బాత్టబ్ నింపుకొని అందులో దిగింది. ఆ నీళ్లు శరీరానికి తగలగానే ఒక్కసారిగా ఆమె మెదడు కూడా చల్లబడినట్లు అయ్యింది. మెల్లగా అక్షిత్తో కాసేపటి క్రితం గడిపిన క్షణాలు గుర్తొచ్చాయి. అలాగే సనా చెప్పినా మీ మనసుకు నచ్చినట్లు చేయండి, అప్పుడే మీరు హ్యాపీగా ఉంటారు అనే మాట కూడా పదే పదే గుర్తొచ్చింది. హఠాత్తుగా ఆమెకు అప్పటి వరకు తాను కోరుకుంటున్న స్వేచ్ఛ అర్థం లేనిదిగా అనిపించింది. అక్షిత్ చూపించే ప్రేమ ముందు ఇంకేం ఆలోచించకూడదని, అతను ప్రేమను మాత్రమే అనుభవించాలని బలంగా అనిపించింది. బహుశా అదంతా పోయిన జన్మలో అతని దగ్గర నుండి ప్రేమను అందుకోలేకపోవడం వల్ల కావచ్చు.
అలా చాలాసేపు ఆలోచించిన మేనక కాసేపటికి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది. అదే టైంలో ఆమె ఫోన్లో నోటిఫికేషన్ టోన్ రావడంతో వెంటనే ఓపెన్ చేసింది. అది అక్షిత్ నుండి వచ్చిన మెసేజ్. క్లైమేట్ సపోర్ట్ చేయడం లేదని ఫ్లైట్ లేటుగా స్టార్ట్ అవుతుందట అని అందులో ఉంది. ఓ, ఎంత లేట్ అవుతుంది? ఏదో ఆలోచిస్తూనే అడిగింది మేనక. తెలీదు అని రిప్లై ఇచ్చాడు అక్షిత్. దాంతో మేనక ఏదో డిసైడ్ అయినట్లు, ఎయిర్పోర్ట్లో నిన్న వచ్చేటప్పుడు ఒక కేఫ్ చూసినట్లు గుర్తుంది, మీరు అక్కడ కూర్చొని టైంపాస్ చేయండి అని మెసేజ్ పంపి హడావుడిగా తన డ్రెస్ వేసుకుంది. ఇంతలో ఆ కెఫే క్లోజ్ చేసింది అని ఆన్సర్ ఇచ్చాడు అక్షిత్. మెసేజ్ సౌండ్ విని మళ్ళీ చూసుకొని నవ్వుతూ, అయితే మీరు ఎయిర్పోర్ట్ మొత్తాన్ని ముందే బుక్ చేసుకోవాల్సింది, సీఈఓకి ఆ పని చేయడం చాలా ఈజీ కదా అని మెసేజ్ చేసి హడావుడిగా తన లగేజ్ ప్యాక్ చేసుకొని గది నుండి బయటికి వచ్చింది. అక్షిత్ ఆ మెసేజ్ చూసి ఈలోగా ఒక స్మైలీ ఎమోజిని పంపించాడు. ఈలోగా మేనకు వెళ్ళి సనా ఉన్న రూమ్ డోర్పై తట్టింది. ఆమె డోర్ తీయగానే నేను ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను అని చెప్పింది. ఆమె సడన్గా వచ్చి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నా అని చెప్పడంతో ఏం అర్థం కాని సనా అయోమయంగా చూస్తూ నిలబడిపోయింది. ఆమె ఎక్స్ప్రెషన్ చూసి కొంచెం చిరాకు పడుతూ, అక్షిత్ వెళ్లాల్సిన ఫ్లైట్ లేట్ అయింది, అతను ఎయిర్పోర్ట్లోనే ఉన్నాడు, ఫ్లైట్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా ఎంత టైం పడుతుందో తెలీదు అని చెబుతూ ఉండగానే, అంటే మీరు అతనికి కంపెనీ ఇవ్వడానికి ఈ టైంలో ఎయిర్పోర్ట్కి వెళ్తున్నారా అని అడిగింది సనా. నువ్వే కదా నా మనసు చెప్పినట్లు చేయమన్నావు, ఇప్పుడు నా మనసు అతని దగ్గరికి వెళ్ళమని చెబుతుంది, నేను వెళ్ళాలా లేదా అని అడిగింది మేనక. దాంతో చిన్నగా నవ్వి, అయితే వెళ్లాల్సిందే, పదండి మిమ్మల్ని క్యాబ్ ఎక్కిస్తాను అని అంటూనే వెంటనే లేడీ డ్రైవర్ ఉన్న క్యాబ్ను బుక్ చేసింది సనా. 5 నిమిషాల్లోనే క్యాబ్ రావడంతో కిందకి వెళ్ళి మేనకను క్యాబ్ ఎక్కించి, మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పింది. రేపు మార్నింగ్ మీ ఫ్లైట్ ఉంది కదా, మీరు కూడా సేఫ్గా రండి అని చెప్పింది మేనక. ఓకే, మీరు GPS on చేయండి, మీరు ఎక్కడున్నారో నాకు తెలుస్తుంది అని చెప్పి అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాతే ఆమెకు బాయ్ చెప్పింది సనా. ఆ తర్వాత అరగంటలో అంటే రాత్రి 10:30 అవుతుండగా ఎయిర్పోర్టుకు చేరుకుంది మేనక. లగేజ్ తీసుకొని 2వ నెంబర్ గేట్ నుంచి లోపలికి వెళ్ళగానే లాంజ్ ఏరియాలో కూర్చొని ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉన్న అక్షిత్ కనిపించాడు. నేరుగా అతని దగ్గరికి వెళ్ళిన మేనక తన లగేజ్ ఉన్న సూట్ కేసును చైర్ పక్కగా నెట్టి వెళ్ళి అక్షిత్ పక్కనే ఉన్న సీట్లో కూర్చుంటూ, ఇంత పెద్ద సీఈఓ పక్కన ఒక చిన్న ఆర్టిస్ట్ కూర్చుంటే ఏదైనా అభ్యంతరం ఉందా అని అంది. ఆ మాటకు ఈ లోకంలోకి వచ్చిన అక్షిత్ తల తిప్పి మేనకను చూసి ఆశ్చర్యంతో నోరు తెరుస్తూ, హే నువ్వేంటిక్కడా అని అడిగాడు. 3 నెలలు కలిసి జర్నీ చేయమని అడిగారు, 3 గంటల్లోనే మర్చిపోయారా? కనుబొమ్మలు పైకెత్తి అడిగింది మేనక.
ఆ మాటకు చిన్నగా నవ్వి తన ముందున్న ల్యాప్టాప్ క్లోజ్ చేసి తన అసిస్టెంట్ మురారికి కాల్ చేశాడు అక్షిత్. బాస్ బిజీగా ఉండడంతో తీరిగ్గా ఎయిర్పోర్ట్ మొత్తం తిరుగుతూ విండో షాపింగ్ చేస్తున్న మురారి తన బాస్ దగ్గర నుండి కాల్ రావడంతో వెంటనే లిఫ్ట్ చేసి, సార్ వస్తున్నాను అని చెబుతూనే హడావుడిగా వాళ్ళ దగ్గరకు చేరుకున్నాడు. అక్కడ అక్షిత్ పక్కనే కనిపించిన హీరోయిన్ అదితిని చూసి కొంచెం ఆశ్చర్యపోయినా దానిని ముఖంలో కనిపించకుండా జాగ్రత్త పడ్డాడు. అప్పుడు అక్షిత్ అతనితో, నెక్స్ట్ ఫ్లైట్ ఎన్ని గంటలకు ఉందో చెక్ చేసి ఆ ఫ్లైట్లో అదితికి టికెట్ బుక్ చేయి. ఒకవేళ టికెట్ అవైలబుల్ లేకపోతే నీ టికెట్ను అదితికి రీప్లేస్ చేయించు, ఆ తర్వాత ఫ్లైట్కి నువ్వు వచ్చేయి అని చెప్పాడు. ఇప్పుడు నా టికెట్కి ఎసరు పెట్టేశారా అని మనసులోనే అనుకుంటూ పైకి మాత్రం బుద్ధిగా స్మైల్ ఇచ్చి ఓకే సార్ అంటూ టెర్మినల్లోకి వెళ్ళాడు మురారి. ఆ తర్వాత కాసేపటికి తిరిగి వచ్చి, సార్ మేడంకి మీకు ఇద్దరికి నెక్స్ట్ ఫ్లైట్కి టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి. మరో 2 అవర్స్లో నెక్స్ట్ ఫ్లైట్ ఉంది. మీరు ఈలోగా వెయిటింగ్ హాల్లో కూర్చోవచ్చు అని చెప్పాడు మురారి. ఓకే అని చెప్పి పక్కనే ఉన్న మేనక లగేజ్ ఉన్న సూట్ కేసును పట్టుకొని నాతో రా అంటూ అదితి చెయ్యి పట్టుకొని వెయిటింగ్ హాల్కి తీసుకువెళ్ళాడు అక్షిత్. లోపలికి వెళ్ళిన వాళ్ళిద్దరూ VIP waiting హాల్లో కూర్చున్నారు. అప్పుడు అక్షిత్ నెమ్మదిగా అదితి చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, ఇప్పుడు చెప్పు, నువ్వు ఇంత సడన్గా ఎందుకు వచ్చేసావు అని మళ్ళీ అడిగాడు. ఎన్నిసార్లు అదే ప్రశ్న అడుగుతున్నారు? ఒకవేళ నేను రావడం మీకు ఇబ్బందిగా ఉందా ఏంటి? ఉంటే చెప్పు, ఇప్పటికిప్పుడే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాను అని అతని వైపు సీరియస్గా చూస్తూ అంటూనే పైకి లేవబోయింది మేనక. అక్షిత్ వెంటనే ఆమె చెయ్యి పట్టిలాగి మళ్ళీ కూర్చోబెడుతూ, నీకు ఈ షార్ట్ టెంపర్ ఎప్పటికి తగ్గుతుందో అని అన్నాడు. అంటే ఏంటి, నేను కోపిష్టిదాన్ని అంటున్నావా? అతనితో గొడవ పట్టడానికి రెడీ అవుతూ ఉంది మేనక. ఆమె ఎక్స్ప్రెషన్ చూసి చిన్నగా నవ్వి, లేదు లేదు, నీకు కోపం అస్సలు రాదు, you are always cool తానే తగ్గుతూ అన్నాడు అక్షిత్. హా అదే కదా అని నవ్వుతూ అంది మేనక. ఆమె పెంకితనానికి చిన్నగా నవ్వుకున్న అక్షిత్, ఏమైనా తింటావా అని అడిగాడు. నో, ఆల్రెడీ తినేసి వచ్చాను. నువ్వు నా గురించి థింక్ చేయకుండా వర్క్ చూసుకో. I will take care about myself, don't worry అని అంటూ తన మొబైల్ ఆన్ చేసి సోషల్ మీడియా చెక్ చేసుకోవడం మొదలుపెట్టింది మేనక. ఓకే అంటూ అక్షిత్ కూడా ల్యాప్టాప్ తీసి తన మెయిల్స్ చెక్ చేస్తున్నాడు. కాసేపు మొబైల్ చూసిన మేనకకు విసుగ్గా అనిపించడంతో పాటు అలసటగా కళ్ళు మూతలు పడుతూ ఉండడంతో అలాగే నెమ్మదిగా పక్కనే ఉన్న అక్షిత్ భుజంపై తలవాల్చి నిద్రలోకి జారుకుంది. తన భుజంపై ఆమె తలవాల్చడంతో ఒక్కసారిగా వర్క్ నుంచి ఈ లోకంలోకి వచ్చిన అక్షిత్ నిద్రపోతున్న ఆమె ముఖం వైపు చూశాడు.
నిజానికి ఈరోజు మధ్యాహ్నం 3 నెలల పాటు తనతో ప్రయాణం చేయమని తాను పెట్టిన ప్రపోజల్కి అదితి ఒప్పుకోదని అతను అనుకున్నాడు. కానీ ఆమె ఒప్పుకోవడమే కాకుండా ఇప్పుడు తన కోసం అంత దూరం నుంచి ఈ రాత్రి సమయంలో ఒక్కటే అక్కడికి రావడంతో ఆమె ప్రవర్తన అతనికి నమ్మలేకుండా ఉంది. అతను ఇలా ఆలోచిస్తూ ఉండగానే ఫ్లైట్కి టైం అయిందని అనౌన్స్మెంట్ రావడంతో అదితి అంటూ ఆమెను నిద్రలేపాడు అక్షిత్. దాంతో నెమ్మదిగా కళ్ళు తెరిచిన మేనక ఏంటి అని ఆవలిస్తూ అడిగింది. ఫ్లైట్ టైం అయ్యింది, ఫ్లైట్లోకి ఎక్కాక రిలాక్స్గా నిద్రపోవచ్చు పద అంటూనే తన ల్యాప్టాప్ క్లోజ్ చేసి ఆమె లగేజ్ తీసుకొని ముందుకు నడిచాడు అక్షిత్. మేనక కూడా అతన్ని అనుసరించడంతో ఇద్దరూ వెళ్ళి ఫ్లైట్లో పక్కపక్కనే ఉన్న తమ సీట్లలో కూర్చున్నారు. సరిగ్గా అప్పుడే మేనక మొబైల్లో నోటిఫికేషన్ సౌండ్ రావడంతో దానిని ఓపెన్ చేసి చూసింది మేనక. స్క్రీన్పై కనిపించిన మెసేజ్ను చూడగానే చిరాగ్గా నుదురు చిట్లిస్తూ how shameless అని అంది. దాంతో తల తిప్పి ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని అడిగాడు అక్షిత్. నువ్వే చూడు అంటూ తనకు వచ్చిన మెసేజ్ను అక్షిత్కి చూపించింది మేనక. అది సౌరభ్ నుండి వచ్చిన మెసేజ్. వెళ్ళిన వర్క్ అంతా స్మూత్గా జరిగిందా? నువ్వు వచ్చేటప్పటికి నేను నిన్ను పికప్ చేసుకోనా అని అందులో అడుగుతున్నాడు సౌరభ్. అది చూసి అక్షిత్కు ఒక్కసారిగా చిరాకొచ్చింది. ఒకవైపు దియాతో క్లోజ్గా ఉంటూనే మరోవైపు అదితికి మెసేజ్ పంపించడంతో అతను నుదురు చిట్లిస్తూ, ఇతను రోజు మెసేజ్ చేసి నిన్ను ఇబ్బంది పెడుతున్నాడా అని అడిగాడు. అవును, ఇప్పటికే చాలా నెంబర్స్ బ్లాక్ చేశాను. రోజు ఏదో ఒక కొత్త నెంబర్ నుండి మెసేజ్ చేస్తూనే ఉంటాడు. నా దృష్టిలో గతం ఎప్పుడో గతించిపోయింది. అది అతనికి అర్థం కావడం లేదు అని విసుగ్గా అంది మేనక. నేను కూడా నీ గతం గురించి పట్టించుకోవాలని అనుకోవడం లేదు. నీ ఫ్యూచర్లో ఎలా ఉండాలనుకుంటున్నావో అదే నాకు ముఖ్యం, సీటు బెల్ట్ పెట్టుకుంటూ అన్నాడు అక్షిత్. ఆ మాట వినగానే మేనక అతని వైపు ఒక లుక్ ఇచ్చి వెంటనే తన ఫోన్ను అతని మీదకు విసిరి, మీకు కావాలంటే స్వయంగా ఈ మ్యాటర్ను మీరే సెట్ చేసుకోవచ్చు. అలాగే మనం హైదరాబాద్ చేరుకున్న వెంటనే నా ఫోన్ నెంబర్ కూడా మారుస్తాను అని కాన్ఫిడెంట్గా చెప్పింది. అక్షిత్ వెంటనే ఆమె ఫోన్ ఓపెన్ చేసి సౌరభ్ చేసిన మెసేజ్కి రిప్లై ఇస్తూ, అవసరం లేదు, ఆల్రెడీ నన్ను తీసుకువెళ్ళడానికి నాతో ఒకరున్నారు అని టైప్ చేసి సెండ్ చేశాడు. ఆ తర్వాత ఫోన్ను తిరిగి మేనకకు ఇస్తూ, మనం వెళ్ళాక నెంబర్ మార్చే పని నేను చూసుకుంటానులే అని చెప్పాడు. దాంతో మేనక చిన్నగా తలుపి తన ఫోన్ బ్యాగ్లో పడేసి, సరే ఇక ప్రశాంతంగా పడుకో అని నవ్వుతూ అంది. లేదు, కొంచెం వర్క్ ఉంది అని అంటూనే ల్యాప్టాప్ను మళ్ళీ ఓపెన్ చేశాడు అక్షిత్.
అంత అర్జెంట్ వర్క్నా అని అడిగింది మేనక. అవును, కొన్ని మెయిల్స్ చెక్ చేయాలి. వాటిలో కొన్ని ఫ్రెంచ్ లాంగ్వేజ్లో కూడా ఉన్నాయి. అవి చూడడం కొంచెం లేట్ అవుతుంది. తన ముక్కుపై రబ్ చేసుకుంటూ మేనక వైపు ఓరగా చూస్తూ చెప్పాడు అక్షిత్. ఆ మాట విని మేనక ఒక క్షణం ఫ్రీజ్ అయినట్లు చూసింది. దానికి కారణం ఆమెకు ఫ్రెంచ్ బాగా వచ్చు. కానీ ఆ విషయం ఇప్పుడు అక్షిత్కు చెప్పలేదు. అందుకే దాని గురించి ఏం మాట్లాడకుండా ఓకే I'm sleepy అంటూనే కళ్ళు మూసుకొని సీట్లో వెనక్కి వాలింది. అక్షిత్ కూడా తన వర్క్ చేసుకోవడం స్టార్ట్ చేశాడు. అలా ఒక గంట గడిచిపోయింది. ఆ సమయంలో ఎయిర్ హోస్టెస్ అందరికీ తినడానికి ఏమైనా కావాలా అని అడుగుతూ మేనక దగ్గరికి కూడా వచ్చింది. ఆ శబ్దానికి మేనక మేల్కోవడంతో, madam, would you like to something to eat అని మర్యాదపూర్వకంగా అడిగింది. నో thanks అని చెప్పి అనుకోకుండా తల తిప్పి పక్కకు చూసింది మేనక. అక్కడ నిద్రపోతూ కనిపించాడు అక్షిత్. ఇంతలో ఎయిర్ హోస్టెస్ అక్షిత్ను కూడా అడగాలని అనుకుంటూ అతని వైపు చూసింది. అది చూసిన మేనక, don't disturb, అతనికి కూడా ఏం అవసరం లేదు అని చెప్పడంతో ఓకే మేడం thank you అని చెప్పి వెళ్ళిపోయింది ఎయిర్ హోస్టెస్. అక్షిత్ ఒడిలో ఉన్న ల్యాప్టాప్ అలాగే ఓపెన్ చేసి ఉండడంతో వర్క్ చేస్తూనే అలసిపోయి నిద్రపోయి ఉంటాడు అనుకొని మెల్లగా అతనికి డిస్టర్బ్ అవ్వకుండా అతని ఒడిలో నుండి ల్యాప్టాప్ తీసి దానిని క్లోజ్ చేయబోతూ స్క్రీన్ వైపు చూసింది మేనక. దానిపై ఫ్రెంచ్ లాంగ్వేజ్లో ఉన్న ఒక కాంట్రాక్ట్ కనిపించడంతో ఒక క్షణం ఆగిపోయింది మేనక. అది గత జన్మలో తాను స్టార్ట్ చేసిన కంపెనీకి సంబంధించిన ప్రాజెక్ట్ అని గుర్తుపట్టిన ఆమె, అక్షిత్ ఈ ప్రాజెక్టును క్యాన్సిల్ చేయకుండా కంటిన్యూ చేయాలనుకుంటున్నాడా అనుకుంటూనే అక్షిత్ సగం టైప్ చేసిన మెయిల్ను చదివింది మేనక. అతని ఫ్రెంచ్ లాంగ్వేజ్ కూడా చాలా బాగుంది అని అనుకున్న ఆమెకు మిగతా సగం తాను టైప్ చేయాలని అనిపించింది. కానీ అతి బలవంతం మీద కంట్రోల్ చేసుకుంది. ఎందుకంటే ఇప్పుడు తాను అదితిగా ఉంది. అదితికి ఫ్రెంచ్ లాంగ్వేజ్ వచ్చు అంటే అక్షిత్కి అనుమానం వస్తుంది. అందుకే అనవసరమైన కాంప్లికేషన్స్ క్రియేట్ చేసుకోకూడదని అనుకున్న మేనక ల్యాప్టాప్ను ఆపేసి పక్కన పెట్టి నిద్రపోతున్న అక్షిత్ను పరిశీలనగా చూసింది. అందమైన తెల్లని చందమామ లాంటి ముఖం, తీరైన ముక్కు, నిద్రలో కూడా నవ్వుతున్నట్లు విడిపడిన పెదాలు, మొత్తంగా అతన్ని అలా సైడ్ ప్రొఫైల్లో చూస్తూ ఒక లగ్జరీ ఆఫీస్లో కూర్చొని వేలాది మంది ఉద్యోగుల జీవితాలను శాసిస్తూ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన కాఫీని సిప్ చేయాల్సిన అక్షిత్ ఈరోజు నా కోసం ఇలా ఒంటరిగా వచ్చి అలసటతో ఫ్లైట్లో నిద్రపోతున్నాడు అని అనుకోగానే ఆమె మనసంతా తెలియని సంతోషంతో నిండిపోవడంతో నిద్రపోతున్న అతన్నే చూస్తూ ఎప్పటికో మళ్ళీ నిద్రలోకి జారుకుంది మేనక.
మరో 2 గంటలకు ఫ్లైట్ ల్యాండ్ అవబోతుందని అనౌన్స్మెంట్ రావడంతో అక్షిత్ డిస్టర్బ్ అయినట్లుగా కళ్ళు తెరిచి చూశాడు. అతని భుజంపై పడుకొని ప్రశాంతంగా నిద్రపోతున్న మేనకతో పాటు ఆమె మెడలో క్లోజ్ చేసిన తన ల్యాప్టాప్ కనిపించింది. దాంతో చిన్నగా నవ్వుకొని, అదితి గెటప్, మనం వెళ్ళాలి అంటూ ఆమెను నిద్రలేపాడు అక్షిత్. బద్ధకంగానే నిద్రలేచిన ఆమె అక్షిత్తో పాటు కిందకు దిగింది. ఆ తర్వాత ఇద్దరు VIP entrance నుండి అప్పటికే తమ కోసం వెయిట్ చేస్తున్న కార్ దగ్గరకు వెళ్ళారు. నువ్వు కూడా నాతో రా, హోటల్ దగ్గర డ్రాప్ చేస్తాను అని అంటూనే తన డ్రైవర్ వైపు చూశాడు అక్షిత్. అతని చూపును అర్థం చేసుకున్న డ్రైవర్ వెంటనే మేనక లగేజ్ను తీసుకుని కారులో పెట్టడంతో కారు డోర్ ఓపెన్ చేశాడు అక్షిత్. హుందాగా నవ్వుతూ లోపల కూర్చుంది మేనక. కాసేపటికి కార్ హోటల్ దగ్గరకు చేరుకోవడంతో రూమ్ వరకు వస్తాను పదా అంటూ కార్ దిగబోయాడు అక్షిత్. కానీ మేనక అతన్ని అడ్డుకుంటూ, నేను నీకు ముందే చెప్పాను, నా వర్క్ వేరు పర్సనల్ వేరు, రెండింటినీ కలపొద్దు. ఇది నా వర్క్ కోసం ఇచ్చిన హోటల్, సో నేను వెళ్ళిపోతాను. అలాగే మనం ఈ 3 నెలలు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నాం కాబట్టి ఈ విషయాన్ని అప్పుడే పబ్లిక్ చేయాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను అని అంది. సరే సరే, అయితే నువ్వే వెళ్ళు, నేను నీకోసం ఒక కొత్త సిమ్ కార్డు తీసుకొస్తాను అని చెప్పాడు అక్షిత్. ఓకే అంటూ తలకు క్యాప్ పెట్టుకొని కారు నుంచి బయటికి దిగిన మేనక తన లగేజ్ ట్రాలీ తీసుకుని స్ట్రైట్గా తన రూమ్ వైపుకు వెళ్ళిపోయింది. ఆ తర్వాత రోజు రాజస్థాన్లో సనాతో కలిసి ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు శ్రీనివాస్. అప్పటికే అతను గ్లోరీ టీంతో మాట్లాడి మేనక చేసిన యాడ్లో ఉన్న కొన్ని షార్ట్స్ను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడానికి పర్మిషన్ తీసుకున్నాడు. అతనికి టీం పర్మిషన్ ఇవ్వడంతో మేనక వాటర్లో నుండి బయటకు వస్తున్న ఒక స్నాప్షాట్ను సెలెక్ట్ చేసి వెంటనే ఎడిట్కి పంపించాడు. 10 నిమిషాల్లో ఎడిట్ పూర్తి చేసుకుని ఆ ఫోటో మళ్ళీ శ్రీనివాస్ను చేరుకుంది. దాన్ని చూసి సంతృప్తిగా ఫీల్ అయిన శ్రీనివాస్ వెంటనే సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి @ ఇదో కొత్త ప్రారంభం అని క్యాప్షన్ ఇచ్చాడు. అంతే, అప్లోడ్ అయిన అరగంటలోనే ఆ ఫోటో పూర్తి వైరల్గా మారిపోయింది. దానికి కారణం ఫోటోలో అదితి వేసుకున్న డ్రెస్పై ఉన్న గ్లోరీ కంపెనీ లోగో. అది చూసిన వెంటనే నెటిజన్స్తో పాటు దియా అభిమానులు కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ, ఇదేంటి గ్లోరీ అంబాసిడర్ మన దియా కదా, మరి ఈ యాడ్లో అదితిని ఎలా తీసుకుంటారు? ఇది ఖచ్చితంగా దియాపై ప్రతీకారం తీర్చుకోవడమే అని ఆవేశపడుతూ కామెంట్స్ చేస్తూ ఆ పోస్టును రీపోస్ట్ చేస్తూ వైరల్ చేస్తున్నారు. మరికొంతమంది డైరెక్ట్గా గ్లోరీ కంపెనీని ట్యాగ్ చేస్తూ అంబాసిడర్ని మార్చడానికి కారణాన్ని చెబుతూ వివరణ ఇవ్వాలని అడుగుతున్నారు.
దాంతో గ్లోరీ కంపెనీ రియాక్ట్ అవ్వక తప్పలేదు. వెంటనే అది తమ నిర్ణయాన్ని సమర్థిస్తూ ఒక పోస్టును రిలీజ్ చేసింది. అందులో తమ కంపెనీ అంబాసిడర్ను మార్చడంలో తమకు ఎలాంటి దురుద్దేశం లేదని, దియానే స్వయంగా అంబాసిడర్ నుంచి తప్పుకుందని, ఆ అగ్రిమెంట్ను రెన్యువల్ చేయడానికి తాము దియాకు ఇన్విటేషన్ పంపించామని, కానీ దియా దానికి రియాక్ట్ అవ్వలేదని చెబుతూ తమ వైపు తప్పు లేదని చూపించుకుంది. అది చూసిన తర్వాత ఒక్కసారిగా సోషల్ మీడియా చల్లబడింది. వెంటనే జనాల అభిప్రాయాలు మారిపోయాయి. ఇందులో అదితి చేసిన తప్పేమీ లేదని, దియా కాదనడం వల్ల అదితికి ఆఫర్ దక్కిందని కొంతమంది న్యూట్రల్ ఆడియన్స్ కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. ఇవేమీ పట్టించుకొని మేనక మాత్రం హోటల్ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అలసటతో బెడ్పై పడుకొని నిద్రపోయింది. మధ్యాహ్నం అవుతుండగా రాజస్థాన్ నుంచి హైదరాబాద్ చేరుకున్న సనా, శ్రీనివాస్ ఇద్దరూ హోటల్కు చేరుకొని తమ దగ్గర ఉన్న కీతో రూమ్ ఓపెన్ చేసి నేరుగా లోపలికి వెళ్ళారు. సనా హడావిడిగా పరిగెత్తుకుంటూ వెళ్ళి మేనక కోసం చూసింది. ఆమె బెడ్పై నిద్రపోతూ కనిపించడంతో వెంటనే దగ్గరికి వెళ్ళి చనువుగా ఆమెను నిద్రలేపుతూ, మేడం మీరు ఇంకా నిద్రపోతున్నారా? మీకు ఇంకా అసలు విషయం తెలీదా? త్వరగా పైకి లేవండి, మీరు అర్జెంటుగా బయలుదేరాలి అని అంటూ ఆమెను నిద్రలేపింది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వెంటనే మన Lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్రణయం సిరీస్లోని నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ను వినండి. మా ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, హై పాయింట్స్ కూడా ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.